ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ వినాయక నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి అభిషేకములు, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి శ్రీ లలిత సహస్రనామ పూజలు, నాగిరెడ్డి మండపంలో ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై వినాయకుడిని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలు వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకొని తరించారు. ఈ నెల పద్నాలుగున పూర్ణాహుతి, సాయంత్రం మహాపూజ, పదిహేనవ తేదీన సాయంత్రం ధర్మగుండంలో నిమజ్జనం చేస్తారు.
దేవమృత్యుజో వాజమస్తో వాజమస్త దేవోవస్సవిదా ప్రాప్యే దుష్టేర్ధమాయ కర్మణే. నమస్కారములు.